ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబాగారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఆ సందేశం ఏమిటో ఆయన మాటల ద్వారానే విందాము. ఆ సందేశం ఏమనగా, ఈ వ్యక్తిని ప్రాణం పోయినా సరే వదిలిపెట్టద్దు బిడ్డ, తన కారణంగా జరగబోయేది ఇదే, తెలిస్తే ఆశ్చర్యపోతావు అని బాబాగారైతే ఈరోజు ఒక చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. బిడ్డ, ఈరోజు నీ మనసు ఎంతో సంతోషంగా ఉంది కదా. ఉదయం లేవగానే నీకు ఎంతో ఆనందంగా ఉందని అనిపిస్తుంది కదా. నీ కోరిక తీరుతుందని ఆశ వచ్చింది కదా బిడ్డ. నీ మనసుకు నచ్చిన విధంగా జరుగుతుందిలేమ్మా, నీ ఆశ తీరుతుందిలే తల్లి. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా జీవితం మీద విరక్తి చెందకు. ఒకవేళ నీకు బాధ అనిపిస్తే అప్పుడు నీ జీవితంలో జరిగిన చిన్న చిన్న సంతోషాలు తలుచుకొని ఆనందపడు. అవన్నీ నీకు ఆనందమిస్తాయి. నేను అప్పటిలాగా ఉంటే బాగుండునని తలుచుకో తల్లి. అలాగే ఉండాలనుకో, గట్టిగా అనుకో, అలాగే జరుగుతుంది. అయ్యో బాబా, నా జీవితంలో అలాంటి సందర్భాలు ఏమీ లేవు అనకు. బిడ్డ, నీ జీవితంలో ఎన్నో సంతోషకరమైన క్షణాలు ఉన్నాయి. ఒక్కసారి గుర్తు తెచ్చుకో. అప్పుడు నీవు నీ సంతోషంతో అన్నీ మర్చిపోతావు. నీ సంతోషంతో నువ్వు చేసినవన్నీ మర్చిపోతావు. నీవు చేయవలసిన పని ఒకటి ఉంది. అదేమిటో తెలుసా? 2 నిమిషాలు నీ సాయి యొక్క నామస్మరణ చేస్తూ ఉండు. ప్రశాంతంగా ఆనందంగా గడపాలి. ఈ కోరిక నీలో కలిగితే చాలమ్మా, నీ జీవితమే మారిపోతుంది. నా నామస్మరణ ద్వారా నీలో పట్టుదల పెరుగుతుంది. లక్ష్యాన్ని ఛేదించాలి అనే పట్టుదల పెరుగుతుంది. అందమైన జీవితం గడపాలని ఆశ పెరుగుతుంది. నీవు గొప్పగా జీవించాలని నీ తండ్రిని నేను కూడా పోరాడుతూ ఉన్నాను. నీ దుఃఖానికి ముగింపు వచ్చింది తల్లి. నీవు ఎప్పుడూ కూడా ఎన్ని పరిస్థితులు ఎటువంటి ఆటంకాలు వచ్చినా సరే ఈ వ్యక్తిని మాత్రం అసలు వదులుకోవద్దమ్మా. ఎందుకంటే ఈ యొక్క వ్యక్తి నీ కష్టంలో నీకు తోడు ఉన్నాడు. నీ యొక్క బాధలో కూడా నీ సంతోషంలో కూడా తోడు ఉన్నాడు. ఇప్పుడు నీకు సంతోషాన్ని ప్రసాదిస్తున్నానని చెప్పి ఆ వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. మర్చిపోనని మాట ఇవ్వు. ఎందుకంటే ఎన్ని కష్టాలు వచ్చినా సరే అందరూ వదిలేస్తారు, కానీ ఈ వ్యక్తి మాత్రం నిన్ను ఎప్పటికీ అంటిపెట్టుకొని ఉన్నారు. నీ కష్టాలు వస్తే కన్నీరు తుడుస్తూ ధైర్యాన్ని చెబుతూ పర్లేదులే ఇంకోసారి సాధిస్తావులే అని ప్రతిసారి కూడా ప్రోత్సాహాన్ని ఇస్తూ నీ వెంట తోడు ఉన్నాడు బిడ్డ ఆ వ్యక్తి. కాబట్టి ఇప్పుడు కాలం కలిసి వచ్చిందని ఆ వ్యక్తిని మాత్రం ఎట్టి పరిస్థితిలో వదులుకోవద్దు బిడ్డ. నీవు గొప్పగా జీవించాలని నీ తండ్రి కూడా పోరాడుతున్నాను కదమ్మా. ఇక నీ దుఃఖానికి కష్టానికి ముగింపమ్మా. ఈ సాయి తండ్రి యొక్క నామస్మరణ మనస్ఫూర్తిగా ధ్యానం చెయ్యు. నువ్వు ధ్యానం చేసే ఆ 2 నిమిషాలు నీకు ఎన్నో విజయాలను తిరిగి ఇస్తుంది.
నీ మనసులో ఉన్న అలజడి పోతుంది. 2 నిమిషాల్లో దిగులు మర్చిపోయేలా చేస్తాను. ఈ జీవితంలో నీకు ఏది మంచో ఏది చెడో తెలుస్తుంది. నీవు ఇతరులతో ఎలా ఉండాలి అనేది నీ ధ్యానమే నీకు నేర్పిస్తుంది. నీ తప్పులను కూడా సరిదిద్దుతుంది. ఈ 2 నిమిషాలు మౌనం పాటిస్తే కొన్ని నిజాలు తెలుసుకుంటావు. ఇప్పుడున్న నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుందమ్మా. నువ్వు తీరని సమస్యలకు ఒక ముగింపు చూపిస్తుంది. కాబట్టి నా కోసం కేవలం ప్రతిరోజు 2 నిమిషాలు మాత్రమే ధ్యానం చెయ్యు. ఇలా చేస్తూ ఉండు. తప్పకుండా నీ జీవితంలో ఒక మంచి మార్పును చూస్తావు. నీకు ఉన్న దిగులు మొత్తం దూరమవుతుంది. నీ తండ్రి మాటలపై నమ్మకం ఉంచు. నీ యొక్క ఈ సాయి యొక్క నామస్మరణ చేస్తూ ఉండు. నీవు నీ ప్రాముఖ్యతను అర్థం చేసుకో. నీ జీవితంలో ఉన్నత శిఖరాలకి ఎదుగుతావు బిడ్డ. నీవు ఏ కోరికలైతే నన్ను కోరావో, ఎలాంటి జీవితాన్నైతే నన్ను అడిగావో దానికి 1000 రెట్లు సంతోషాన్ని నేను నీకు అందిస్తానమ్మా. నీవు ధ్యానం చేసే ఆ 2 నిమిషాలు నీ మనసులో ఈ బాబా ప్రతిరూపమే మెదలాలి. ఈ బాబా మాటే నీకు వినిపిస్తుంది. నీవు ఏం చేయాలో నేను స్వయంగా చెబుతాను. ధైర్యంగా ఉండు. నాకు ఈ తండ్రి ఉన్నాడు. ఎలాంటి సమస్య వచ్చినా సరే, ఏ ఇబ్బంది వచ్చినా సరే ఈ బాబాని దాటి నీ దగ్గరికి రావాలి అంటే సాధ్యం అవుతుందా చెప్పు? సాధ్యపడదు కదా. మరి నీకెందుకమ్మా భయము? ఈ బాబా బిడ్డలు ఎవరికి ఎప్పుడు భయపడకూడదు. ధైర్యంగా ఉండాలమ్మా. సంతోషంగా వారి జీవితాన్ని గడపాలి. నీకు అలాంటి అద్భుతమైన జీవితాన్ని నేను నీకు రాసి ఉంచాను. అతి త్వరలోనే అది నిన్ను చేరుతుంది. ఇకపై దేని గురించి దిగులు చెందకుండా, ఎవరి గురించి ఆలోచించకుండా నీ జీవితాన్ని నీవు ఆనందంగా గడుపు అని చెప్తున్నాను కదా. అతి త్వరలో నువ్వు ఏది కోరుకుంటున్నావో అది నీ దగ్గరికి చేరబోతుంది. ప్రశాంతంగా ఉండు. నాతో పాటు నా ఆశీస్సులు కూడా నీకు ఎప్పుడూ ఉంటాయి అని బాబాగారు అంటున్నారు. నిజంగా మన బాబాగారు ఈ సందేశంలో విన్నట్టు బాబాగారి నామస్మరణ చేస్తూ ఉంటే వచ్చే ప్రశాంతత మనకి ఎక్కడ దొరకదు కదా. మనం సంతోషంగా ఉండాలంటే ఒక 5 నిమిషాలు సమయాన్ని కేటాయించి బాబా గుడికి వెళ్ళి ఒక 5 నిమిషాలు ధ్యానం చేస్తే చాలు. మన కష్టాలు అన్నీ మర్చిపోయి ఒక ప్రశాంతతను పొందుతాము. బాబాగారు ఎప్పటికీ వారి బిడ్డలకు అన్యాయం చేయడు. ఏదో రూపంలో ఆయన మనకు సహాయం చేస్తూనే ఉంటారు. నీ విజయానికి ఎప్పుడు నేను తోడు ఉంటాను అని చెప్పి మనకి ముందుకు నడిపించగల వ్యక్తి బాబాగారు. ఈ సందేశం బాబాగారు మనకు ఎంతో ఉపయోగపడుతుందని మనకు అందించారు. ఒక వ్యక్తిని అస్సలు వదిలిపెట్టవద్దు అని బాబాగారు మనకు చెప్పారు కదా. ఆ వ్యక్తి ఎవరు అని బాబా అని అడుగుతున్నావా తల్లి? ఆ వ్యక్తి ఎవరు నీకు తెలుసు. ఎన్ని కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా సరే నిన్ను వదలకుండా నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరో నీకు తెలుసు, నీ మనసుకి తెలుసు.
ఆ వ్యక్తిని ఒక స్త్రీ కావచ్చు, ఒక పురుషుడు కావచ్చు, నీ అన్నదమ్ములు కానీ ఎవరైనా సరే నిన్ను ఎవరు కష్టాల్లో తోడుగుంటున్నారో ఆ వ్యక్తిని మాత్రం నువ్వు అసలు వదలవద్దు బిడ్డ. నీ చుట్టూ ఉండి నీ మంచినే కోరుతూ నిన్ను ఉన్నతంగా ఉంచాలని ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కదా బిడ్డ. అలాంటి వ్యక్తిని నువ్వు ప్రాణం పోయినా సరే నువ్వు వదిలిపెట్టవద్దు. లేకపోతే నీ జీవితంలో నేను ఎంత ఆనందాన్ని ఇచ్చినా ఐశ్వర్యాన్ని ఇచ్చినా సరే నువ్వు ఏదో కోల్పోయిన దానిలాగా నిరుత్సాహపడిపోతావు బిడ్డ. కాబట్టి ఈ సాయిని ఒక తండ్రిగా ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో తల్లి అనే బాబాగారు మనకు ఈ చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.